రుణమాఫీని స్వాగతిస్తూ పెద్దపల్లి జిల్లా ఓదేల మండలం కొమరిలో మండల కాంగ్రెస్ అధ్యక్షులు మూల ప్రేంసాగర్ రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ శ్రేణులు సంబరాలు చేసుకున్నారు సీఎం రేవంత్ రెడ్డి మంత్రి శ్రీధర్ బాబు పెద్దపల్లి ఎమ్మెల్యే విజయ రమణారావుల చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు అనంతరం టీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో పలువురు బీఆర్ఎస్ నాయకులు చేరగా వారికి కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు మూలా ప్రేమ్సాగర్ రెడ్డి కండువ కప్పి పార్టీలోకి ఆహ్వానించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి వరంగల్ డిక్లరేషన్లో ప్రకటించిన మేరకు మేనిఫెస్టోలోని రైతు రుణమాఫీని ఆగస్టు లోపు చేస్తానని ప్రకటించడంతో మా రైతుల పక్షాన సీఎం రేవంత్ రెడ్డి మంత్రి శ్రీధర్ బాబు పెద్దపల్లి ఎమ్మెల్యే విజయ రమణారావులకు కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి పేదల కోసం అహర్నిశలు పనిచేస్తుందన్నారు విజయనగారికి పాలాభిషేకం చేయడం జరిగింది ఎందుకోసం అంటే రైతులందరికీ జూలై పదిహేను తారీఖు నుండి ఆగస్టు పదిహేను తారీఖు లోపల సుమారుగా ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు రెండు లక్షల లోపల ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఏక కాలంలో రుణమాఫీ చేయడానికి తీర్మానించడం సందర్భంలో వారికి పాలాభిషేకం చేయడం జరిగింది ఈ ఎస్సీ కాలనీకి మినీ ఫంక్షన్ అంటే ఒక ఐదు లక్షలతో మినీ పెన్షన్ కూడా సాంక్షన్ చేయడం కూడా ఈరోజు ఇటువంటి కార్యక్రమాలు మున్ముందు ఇంకా జరగాలని కొండే గ్రామంలోని శ్రీరాంపురం పుత్కపల్లి రహదారిని ఎడెల్పు చేసే కార్యక్రమంలో భాగంగా సాంక్షన్ చేసినందుకు ఎమ్మెల్యే విజయరమణ గారికి మా కొమిల తరపున మండల తరఫున కృతజ్ఞత తెలియజేసుకుంటూ కృషి చేసిన ప్రేమసాగర్ రెడ్డి గారికి కూడా మా గ్రామం తరఫున మా గ్రామం వాస్తవిడాయి ప్రేమసాగర్ రెడ్డి ప్రేమసాగర్ రెడ్డి ఆధ్వర్యంలో మేము మళ్ళీ పని ముందుకు వచ్చినందుకు మాకు కూడా సంతోషంగా ఉన్నది మీరు అభివృద్ధి కూడా తెలుసు మేము